కొన్ని కొన్ని సంఘటనలు, కొన్ని కొన్ని అమానుషాలు, అమానవీయ సంఘటనల గురించి మాట్లాడాలి అంటే పదాలు కూడా దొరకవు. కానీ ఒక మాట అయితే చెప్పచ్చు, దేశమా వర్ధిల్లు అని. ఎన్ని దారుణాలు, ఎన్ని దారుణాలు. వ్యవస్థల్లో ఉండి కాపాడాల్సిన వాళ్ళే భక్షకులుగా, సమన్యాయం చేయాల్సిన వాళ్ళే ద్వేషిష్టులుగా మాట్లాడుకుంటూ పోతే ఒకటా రెండా, రోజుకొక దగ్గర దారుణాతి దారుణమైన సంఘటనలు. ఇవన్నీ చూసిన తర్వాత ఏమంటాం? దేశమా వర్ధిల్లు. తాజాగా ఒడిశాలో జరిగినటువంటి ఒక సంఘటన, అబ్బాబాబా ఏం దారుణం ఆయన నిజంగా. పశ్చిమ బెంగాల్లో ఒక అతను మేజర్గా పనిచేస్తూ ఉంటారు, మేజర్గా, ఆర్మీ మేజర్. తను వాళ్ళ కాబోయే అంటే ఒడిశానే కావచ్చు, పశ్చిమ బెంగాల్లో పనిచేస్తుండ్రు. అతను ఆర్మీ మేజర్ తనకు కాబోయే భార్యను భువనేశ్వర్లో ఆమె రెస్టారెంట్ వద్ద, ఆమెకు ఒక రెస్టారెంట్ వ్యాపారం ఉంటుందట, ఆమె రెస్టారెంట్ వద్ద కలుసుకున్నారు. కాబోయే భార్య భర్తలు త్వరలో పెళ్ళి కలుసుకొని రెస్టారెంట్ దగ్గర ఉన్నారు. అది మూసేసి వాళ్ళ ఇంటికి బయలుదేరేసరికి అర్ధరాత్రి 12:30 దాటిందట. ఇంకా రెస్టారెంట్ కదా, మూసి అన్ని చూసుకొని పోవాలి కదా. వెళ్తూ ఉంటే దారిలో బాగా తాగిన ఒక 7 మంది ఆకతాయిలు బండ్లడ్డ పెట్టి కారుకి వాళ్ళను వేధించే ప్రయత్నం చేశారు. ఒక ఆర్మీ ఇక మేజర్ కదా, సో దగ్గరలోనే ఉన్న పోలీస్ స్టేషన్ ఏంటంటే ఇది ఒక భరత్పూర్ పోలీస్ స్టేషన్ అంట భువనేశ్వర్లో. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళారు భార్యను పిలుచుకొని కంప్లైంట్ చేయడం కోసం. ఆడున్న పోలీసులు పట్టించుకోకపోగా వీళ్ళిద్దరి మీద బూతులట, బూతులు తిట్టి ఆర్మీ మేజర్ కదా, అసలు మేము వచ్చింది ఏంటి, మీరు చేస్తున్నది ఏంటి అని చెప్పి మాట మాట వాగ్వాదం జరిగితే ఆర్మీ మేజర్ పట్టుకొని ఈడ్చుకెళ్ళి ఆ సెల్లో పడేశారట. ఏంది అన్యాయం అని చెప్పి ఆ అమ్మాయి అడిగితే ఆ అమ్మాయిని పట్టుకొని ఈడ్చుకెళ్ళి ఇంకో సెల్లో పడేశారట. అక్కడితో ఊరుకోలే. ఆ తర్వాత ఇంకొక పోలీస్ అధికారి ఎవడో వచ్చాడట. వచ్చి ఈ మహిళ ఉన్న సెల్లోకి పోయి ఈ ఇక్కడంతా అంటే చాలా దారుణంగా, ఏం చెప్తాం బట్ చాలా దారుణంగా ప్రవర్తించి ఆమె ఈ బాట అవి ఇప్పేసి సెల్లో ఆ దరిద్రుడు నీచుడు వాని ప్యాంట్ ఇప్పేసి, ఇంకా అంటే అవి జరగలేదంట కానీ అంతంగా అసలు ఆ నీచానికి పరాకాష్ఠగా ప్రవర్తించారట. దారుణంగా కొట్టినారట ఆమెని, సెల్లోనే దారుణంగా కొట్టినారట. ఈ దవడలు ఇరిగిపోయినాయంటండి. ఇవన్నీ కనుక అసలు ఇవన్నీ ఇక్కడ ఉన్నవన్నీ ఆమెకు కందిపోయినాయంట.
వాళ్ళ అమ్మాయి వాళ్ళ ఆయన ఎవరో తెలుసా? సైన్యంలో బ్రిగేడియర్గా పనిచేసి రిటైర్ అయ్యారు. బ్రిగేడియర్. ఆయన ఆర్మీ మేజర్ కాబోయే భర్త, వాళ్ళ నాన్న బ్రిగేడియర్. అటువంటి వాళ్ళకి ఇటువంటి పరిస్థితి. తర్వాత స్టేషన్ అంతా బయటకు తెలిసింది, బయటకు వచ్చారు. నడవలేని పరిస్థితిలో ఉంది, కందిపోయి అసలు భువనేశ్వర్ ఎయిమ్స్లో చికిత్స తీసుకుంటున్నారట. వాళ్ళ నాన్న మాజీ బ్రిగేడియర్ మాట్లాడుతూ ఉన్నారు, అసలు ఎంత అమానవీయం అంటే నా కూతుర్ను చూస్తే ఎటువంటి వ్యవస్థలు, ఎటువంటి రక్షించాల్సిన వాళ్ళు, ఎటువంటి వాళ్ళు ఉన్నారు అటువంటి వ్యవస్థలు అనిపించిందని పాపం చాలా ఆవేదన. అండ్ దీని మీద మాజీ ముఖ్యమంత్రి బీజేపీ అధ్యక్షుడు నవీన్ పట్నాయక్ స్పందించారు. బీజేపీ అధికారంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో జరిగేది ఇదే, ఇక్కడ కూడా అదే జరిగింది. రాజ్భవన్ ముందు నేనే స్వయాన ధర్నా చేయబోతున్నాను, దీని మీద హైకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అని చెప్పి ఆయన, ఈవెన్ కాంగ్రెస్ నాయకురాలు ప్రియాంక గాంధీ గారు కూడా స్పందించారు. ఇంత అమానవీయమా, ఒక మాజీ బ్రిగేడియర్ కూతురు ఒక ఆర్మీ మేజర్కి కాబోయే భార్య మీద పోలీస్ స్టేషన్లోనా, బాబా ఎంత దారుణమైన పరిస్థితి అని ఆమె తీవ్ర ఆవేదన చెంది ప్రధాని మౌనమే నీ సమాధానమా అని చెప్పి అన్నారు. దీని మీద ఏకంగా సైన్యమే ప్రకటన రిలీజ్ చేసింది. సరైన విచారణ చేయాల్సి ఉంటుంది, చేస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం అని చెప్పి సైన్యమే ప్రకటన రిలీజ్ చేసింది. జాతీయ మహిళా కమిషన్ స్పందించింది. 3 రోజుల నివేదిక కావాలని డీజీపీని ఆదేశించారు. ఆ స్టేషన్లో ఉన్న అందరినీ సస్పెండ్ చేసేశారట, కేసులు ఫైల్ చేశారట. <laughs> వ్యవస్థల్లో ఉన్న వాళ్ళు. ఇంతకుముందు హైకోర్టులో ఉన్న ఒక జడ్జి గారి గురించి మాట్లాడుకున్నాం, ఈరోజు పోలీస్ స్టేషన్లో ఉన్న పోలీసుల గురించి. <laughs> అన్నిటికీ ఇటువంటివన్నిటికీ ముగింపు దొరకాలంటే జనంలో ఫస్ట్ చైతన్యం రావాలి. జనంలో చైతన్యం రావాలి. కులానికి బానిసత్వం, మతానికి బానిసత్వం, దేవుడికి బానిసత్వం, రాజకీయ నాయకులకు బానిసత్వం, ఈ స్టేజ్ దాటి వాళ్ళ వాళ్ళ హక్కుల గురించి, వాళ్ళ వాళ్ళ హక్కులు కాపాడుకోవడం గురించి, ఉమ్మడిగా సమాజం ఐక్యత గురించి ఆ స్థాయిలో ఆలోచించే దగ్గరికి కనుక సమాజం వస్తే ఇటువంటి ఎదవలకు ఆ వ్యవస్థల్లో ఎప్పటికీ భాగస్వామ్యం ఉండకూడదు.